పున్నమి సత్యకు ఫోన్ చేసి, హలో సత్యవతి గారేనండి మాట్లాడేది అని అడుగుతూ ఉంటే, అవునండి మీరెవరు అని సత్య అడుగుతూ ఉంటుంది. నేను ఆరోగ్య హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నానండి, మీ ఆయన పేరు బాలువా అని అడగటంతో అవునండి అని సత్య చెప్తుంది. మీ ఆయనకు పెద్ద ప్రమాదం జరిగింది, ఎద్దు కుమ్మేసింది, దాంతో రోడ్డుకి తగిలి తలకాయ పగిలిపోయింది, రక్తం కూడా చాలా పోయింది, వెంటనే సర్జరీ చేయాలి, మీరు వచ్చి సైన్ చేసి డబ్బులు కట్టేస్తే గనక సర్జరీ స్టార్ట్ చేస్తాము అని పున్నమి చెప్తూ ఉంటే, అవునండి మా ఆయనకి ఏం కాకూడదు, ఎంత డబ్బు ఖర్చు అయినా సరే వెంటనే సర్జరీ చేపిస్తాను, 10-10 నిమిషాల్లో హాస్పిటల్కు వచ్చేస్తాను అని చెప్పి సత్య ఫోన్ కట్ చేస్తుంది. చూసారా వకీల్ సాబ్, బాలుకి యాక్సిడెంట్ అయిందనేసరికి కంగారులో తన భర్తేనని ఆ సత్య ఒప్పేసుకుంది. ఈ ఒక్క ఎవిడెన్స్ సరిపోతుందనుకుంటా పోలీసులకు ఇవ్వటానికి అని పున్నమి అడుగుతూ ఉంటుంది. మనం సిమ్ మార్చి ఆ సత్యని ఫ్రాడ్ చేసినట్టు, ఆ సత్య కూడా వేరే సిమ్ నుంచి మాట్లాడినట్టు కోర్టు వాళ్ళకి సబ్మిట్ చేస్తే ఎవిడెన్స్ సరిపోదు పున్నమి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు హాస్పిటల్కి వస్తుంది కదా వకీల్ సాబ్, అక్కడ ఫైల్ మీద సత్య బాలు భార్యగా సంతకం చేపించి ఈ రెండు ఎవిడెన్స్లు కోర్టుకిస్తే సరిపోతుందేమో, బావా ఏ తప్పు చేయలేదని నిరూపించొచ్చేమో అని పున్నమి అంటూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్టే పున్నమి అని పృథ్వీ చెప్తాడు. అయితే వెళ్దాం పదండి వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ బాలుకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అబ్బా నొప్పిగా ఉంది అని బాలు అంటూ ఉంటే, చిన్న చిన్న దెబ్బలేనయ్యా, ట్రీట్మెంట్ చేయనివ్వు అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక మరోవైపు పున్నమి పృథ్వీ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వస్తారు. రిసెప్షనిస్ట్ దగ్గరకు వెళ్ళి, మీ హాస్పిటల్లో బాలు అనే అతను జాయిన్ అయ్యాడా అని అడుగుతూ ఉంటారు. జాయిన్ అయ్యారు మేడం, అవుట్ ఆఫ్ డేంజర్ అని రిసెప్షనిస్టు చెప్తూ ఉంటుంది. అదేంటి మేడం, ఆయనకు తల పగిలిపోయింది, రక్తం బాగా వస్తుంది, వెంటనే సర్జరీ చేయాలి, దానికి డబ్బులు కట్టాలి, ఫైల్ మీద సంతకం కూడా చేయాలన్నారు కదా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. అవన్నీ మీకు ఎవరు చెప్పారు అని రిసెప్షనిస్ట్ అంటూ ఉంటుంది. మేడం అసలు ఏం జరిగిందంటే అని పున్నమి జరిగిందంతా కూడా రిసెప్షనిస్ట్కి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ మేడం ఈ ఒక్క హెల్ప్ చేయండి అని పున్నమి రిసెప్షనిస్ట్ని అడుగుతూ ఉంటే, మీ అక్క జీవితం నాశనం అవుతుంది అంటున్నారు కాబట్టి నేను కూడా ఒక ఆడదానిగా ఆలోచించి మీకు సహాయం చేస్తాను అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య బాలు ఎక్కడున్నాడు, బాలు ఎక్కడున్నాడు అని కంగారుగా పరిగెత్తుకుంటూ హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. మేము చెప్పిన లేడీ ఆ అమ్మాయే, ఆ అమ్మాయితో ఎలాగైనా సరే మీరు సంతకం పెట్టించాలి అని పున్నమి రిసెప్షనిస్టుకు చెప్పగానే, సరే మేడం మీరు ఆ పక్కనుండండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తుంది. ఇక సత్య పరిగెత్తుకుంటూ రిసెప్షన్ దగ్గరకు వచ్చి, ఇక్కడ బాలు అనే పేషెంట్ అడ్మిట్ అయ్యాడా, మీరేనా నాకు ఫోన్ చేసింది అని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, నేనే ఫోన్ చేశాను, ఆయనకు తల పగిలిపోయింది, రక్తం బాగా వస్తుంది, వెంటనే డబ్బు కట్టి సైన్ చేస్తే ట్రీట్మెంట్ మొదలు పెడదాం అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో నా భర్తకు ఏం కాకూడదు, ఆయన బ్రతకాలి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని చెప్పి సత్య వెంటనే డబ్బులు తీస్తుంది. ఈ మేడం ముందు ఈ ఫైల్ మీద సైన్ చేయండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్పడంతో ఏంటి సైన్ చేయాలా అని సత్య అడుగుతుంది. అవును మేడం, మీరు అతని భార్య అంటున్నారు కదా, మరి అతని భార్య సైన్ చేస్తేనే కదా ట్రీట్మెంట్ మొదలు పెట్టేది అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో సరే ఇలా ఇవ్వండి అని చెప్పి సత్య ఫైల్ మీద సైన్ చేస్తుంది. ఇదిగోండి మేడం 1,00,000 రూపాయలు అని చెప్పి సత్య డబ్బులు ఇస్తూ ఉంటే ముందు వెళ్ళి మీ హస్బెండ్ని చూసుకొని రండి, ఆ తర్వాత డబ్బు పే చేద్దురు అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో అదేంటి మేడం ముందు డబ్బు కట్టమంటారు, మీరేంటి తర్వాత ఇద్దరు అంటున్నారు అని సత్య అడుగుతూ ఉంటే చెప్పాను కదా ముందు వెళ్ళి మీ హస్బెండ్ని చూసుకోండి అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో సరే మేడం అని సత్య బాలు రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా రిసెప్షనిస్ట్ దగ్గరకు వచ్చి మీరు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేము, ఒక్కసారి సత్య సైన్ చేసిన ఫైల్ని ఫోటో తీసుకుంటాం అని అడగటంతో తీసుకోండి సార్ అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తుంది. ఇక పున్నమి పృథ్వీ సత్య సైన్ని ఫోటో తీసుకుంటారు. ఇక సత్య పరిగెత్తుకుంటూ బాలు రూమ్లోకి వెళ్ళి బాలు నీకేమైంది, బాలు నీకేం కాలేదు కదా, డాక్టర్ గారు మా ఆయన్ని బ్రతికించాలి మీరే, బాలు నీకు తల పగిలిపోయిందన్నారు, ఒళ్ళంతా రక్తంతో ఉండిపోయావన్నారు అని సత్య అడుగుతూ ఉంటే ఎవరు చెప్పారమ్మా అవన్నీ, నిక్షేపంగా నీ భర్త నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాడు కదా అని డాక్టర్ అంటూ ఉంటారు. మీ హాస్పిటల్ నుంచే ఫోన్ వచ్చింది డాక్టర్ గారు అని సత్య చెప్తూ ఉంటుంది. కొంపదీసి డబ్బేమన్నా కట్టారా అని డాక్టర్ అడగటంతో తర్వాత కట్టొచ్చు అన్నారు అని సత్య చెప్తూ ఉంటే మీకెవరో ఫేక్ కాల్ చేసినట్టున్నారు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సత్య నీకు ఫేక్ కాల్ చేసింది ఎవరై ఉంటారు అని బాలు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే పున్నమి పృథ్వీ వచ్చి నేనే అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరా అని సత్య వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మా బావకి మాయమాటలు చెప్పి నీ వల్ల వేసుకొని మా బావ దగ్గర నుంచి డబ్బులు కొట్టేయాలని చూస్తావా? ఈ బాలువే నీ భర్తని నువ్వు సంతకం పెట్టిన ఆధారాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. వీటిని పోలీస్ స్టేషన్లో కోర్టులో సబ్మిట్ చేసి నువ్వు బాలు భార్యవని, మా బావ దగ్గర అన్యాయంగా డబ్బులు కొట్టేయడం కోసమే మా బావని వల్ల వేసుకున్నావని, మా బావ జీవితాన్ని నాశనం చేశావని పోలీసులకు చెప్తాము అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఎంత మోసం చేశారే అసలు, ఈ ఆధారాలు మీరు పోలీసులకు ఇవ్వటానికి మీ దగ్గర ఈ ఆధారాలు ఉంటే కదా అని చెప్పి సత్య పున్నమి పృథ్వీ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కోబోతూ ఉంటుంది. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా సత్యను పక్కకు నెట్టేస్తారు. నువ్వు అసలు నా దృష్టిలో ఆడదానివే కాదు, అడ్డగాడిదవి. పరాయి మొగాడిని వల్ల వేసుకుని డబ్బు మీద వ్యామోహంతో ఏం చేయటానికైనా సిద్ధపడినా నీలాంటి దాన్ని ఏం చేసినా కూడా తప్పులేదు అని చెప్పి పున్నమి అంటుంది. ఎరా బాలు, నువ్వు అసలు మగాడివేనా? పెళ్ళాన్ని ఎరవేసి డబ్బులు సంపాదించాలనుకుంటావా? ఇందాకల నా మీదకు వచ్చింది ఆడది కాబట్టి సరిపోయింది, అదే నువ్వు అయ్యుంటే మెడ విరిచి పారేసేదాన్ని అని చెప్పి పృథ్వీ అంటాడు. ఒసే సత్య, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్. మా అక్కను ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నించావు, మా ఇంట్లో పెద్ద కోడలిగా అడుగు పెట్టాలని చూశావు, అవన్నీ కుదరలేదని మా బావను అడ్డు పెట్టుకుని కోట్ల రూపాయలు మా దగ్గర నుంచి నొక్కేయాలని చూశావు. ఈ ఆధారాలను వెంటనే మా అమ్మమ్మ గారికి మా అక్కకు చూపించి నీ నిజ స్వరూపం ఏంటో బయట పెడతాను అని పున్నమి చెప్తుంది. అంతటితో ఆగదు, నిన్ను కోర్టు బోన్లో నిలబెడతాము.
పరాయి మగాడితో అక్రమ సంబంధం పెట్టుకున్నందుకు మినిమం నీకు ఎన్నో కొన్ని సంవత్సరాలు జైలు శిక్ష అయితే పడటం ఖాయం, రెడీగా ఉండండి అని చెప్పి పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా సత్యకు వార్నింగ్ ఇస్తారు. పున్నమి వెళ్దాం పదా అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పున్నమి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోగానే బాలు, పున్నమి పృథ్వీ మనల్ని చావు దెబ్బ కొట్టారు, ఇప్పుడు ఎలా అని సత్య అంటూ ఉంటుంది. ఆ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టి ఆ ప్రకాష్ గారిని చంపేసి కోట్ల రూపాయల డబ్బులు తీసుకొస్తే మనం అమెరికా వెళ్ళి సెటిల్ అవుదాం అనుకున్నాం, కానీ మన ఆశలన్నింటినీ కూడా ఈ పున్నమి పృథ్వీ ఆవిరి చేసేలా ఉన్నారు, అది జరగటానికి వీల్లేదు అని చెప్పి బాలు అంటాడు. మరి ఇప్పుడేం చేద్దాం బాలు అని సత్య అడుగుతూ ఉంటుంది. పున్నమి పృథ్వీ ఇప్పుడు ఇంటికి వెళ్ళట్లేదు, శ్మశానానికి వెళ్తున్నారు అని చెప్పి బాలు వెంటనే ఒక రౌడీకి ఫోన్ చేస్తాడు. ఒరే నరసింహ, నీతో పని పడింది అని చెప్పి బాలు ఆ నరసింహకు ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. ఇక మరోవైపు పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. వకీల్ సాబ్, కారు ఇంట్లోకి వెళ్ళనివ్వకండి, రోడ్డు మీద ఆఫ్ చేయండి. ఆధారాలను అమ్మమ్మ గారికి భాగ్యకకి చూపించి వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ సత్య బాలు నిజ స్వరూపం పోలీసులకు కూడా తెలిసేలా చేద్దాము, అప్పుడే వాళ్ళు మన దారికి వచ్చేలా ఉన్నారు, లేకపోతే మన దారికి వచ్చేలా లేరు అని చెప్పి పున్నమి చెప్పడంతో నువ్వు చెప్పింది కరెక్ట్ పున్నమి, వాళ్ళపైన కేసు పెడితేనే వాళ్ళు దారికి వస్తారు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా కారు రోడ్డు బయట ఆఫ్ చేసి ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే బాలు అరేంజ్ చేసిన మనిషి పున్నమిని సడన్గా కారుతో గుద్దేస్తాడు. ఇక దాంతో పున్నమి వెళ్ళి ఒక పెద్ద రాయి మీద పడి తల పగిలి రక్తం వస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి సత్య బాలు ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఆ పృథ్వీ చస్తాడనుకుంటే పున్నమి చచ్చింది అని సత్య అంటూ ఉంటే అది చస్తుందా లేకపోతే బ్రతుకుతుందా అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. బ్రతికితే మనకే ప్రమాదం, నాకు తెలిసి అది బ్రతికే ఛాన్సే లేదు అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. ఇక పున్నమికి యాక్సిడెంట్ అవటంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ రోడ్డు మీదకు వస్తారు. ఏం జరిగిందిరా పృథ్వీ అని అడుగుతూ ఉంటారు. ఇంట్లోకి వస్తూ ఉంటే ఏదో కారు వచ్చి గుద్దింది నానా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఎవరో పట్టపగలే కారుతో గుద్దారంటే తప్పకుండా వాడు తప్ప తాగుంటాడు, కార్ నెంబర్ చూసావా పృథ్వీ అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. లేదు నానా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఆ కారు సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. దూరం నుంచి సత్య బాలు ఇంటివైపు చూస్తూ ఉంటే వాళ్ళను శృతి కళావతి చూస్తూ ఉంటారు. వీళ్ళు ఇంటివైపే చూస్తున్నారు, ఎవరై ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. మనకెందుకులేమ్మా, అమ్మమ్మ తిడుతుంది పద వెళ్దాం అని చెప్పి శృతి అంటుంది. ఆ పున్నమి చస్తుందో లేదో, చావకపోతే హాస్పిటల్లోనే దాన్ని ఫినిష్ చేసొద్దాం, లేకపోతే మనల్ని చంపేస్తుంది అని చెప్పి సత్య బాలుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పృథ్వీ పున్నమిని హాస్పిటల్కు తీసుకెళ్తాడు. డాక్టర్ పున్నమికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత పున్నమి రిపోర్ట్లను డాక్టర్ చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు పున్నమి స్పృహలోకి వస్తుంది. డాక్టర్ ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, బాగానే ఉంది, బయట మీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇక మరోవైపు పృథ్వీ టెన్షన్ పడుతూ ఉంటే కంగారు పడకు పృథ్వీ, పున్నమికి ఏం కాదు అని సావిత్రి చెప్తూ ఉంటుంది.
పున్నమికి అంతా మంచి జరుగుతుంది, దేవుడు ఉన్నాడు, అంతా చూసుకుంటాడు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఏం దేవుడో ఏంటో, మంచి దేవుడు ఉండే ఉంటే గనక పున్నమికి అసలు యాక్సిడెంటే అయ్యేది కాదు, నాకు తెలిసి పున్నమి పోతుందేమో అని కళావతి శృతి అంటూ ఉంటారు. అది నోరా లేకపోతే తాటి మట్ట, ఇంకా మాట్లాడింది చాలు ఆపండి అని భానుమతమ్మ అంటుంది. అదేంటమ్మా, మీకు అనిపించింది మీరు చెప్పారు, మాకు అనిపించేది మేం చెప్తున్నాం అని కళావతి అంటుంది. ఇక అప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, మా పున్నమికి ఎలా ఉంది అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇక డాక్టర్ వెనకే పున్నమి కూడా నడుచుకుంటూ బయటికి వస్తుంది. పున్నమి నీకు ఇప్పుడు ఎలా ఉంది అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అమ్మ పున్నమి ఎలా ఉందమ్మా అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. డాక్టర్, మా పున్నమికి ఎటువంటి ప్రమాదం లేదా అని సావిత్రి డాక్టర్ని అడుగుతూ ఉంటే, ప్రస్తుతానికి ఎటువంటి ప్రమాదం లేదు, కానీ తనకు యాక్సిడెంట్ జరిగినప్పుడు తన గర్భసంచికి దెబ్బ తగిలింది, దానివల్ల గర్భసంచి డ్యామేజ్ అయింది అని డాక్టర్ చెప్తుంది. ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.